మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డితో నిరూప్ కుమార్ రెడ్డి. rolling meadows ఆరు ఎకరాల ప్రభుత్వ భూమి కబ్జా చేసేసారండి వీళ్ళు చక్కగా హ్యాపీగా. మళ్ళీ మనోడు పెద్ద పెద్ద వాళ్ళతో పరిచయాలు ఉంటాయి మనోడికి, చిన్నజీయర్ స్వామితోటి, గవర్నర్ తోటి ఫోటోలు దిగుతారు, మాజీ గవర్నర్లతోటి, మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి దగ్గర బంధువు నేను అని చెప్పుకుంటాడు. ఎంత భయంకరమైన పరిస్థితి అంటే ఈ రోలింగ్ మిడోస్ విల్లాస్లోకి ఎవరైతే అధికారులు ఉంటారో వాళ్ళు లోపలికి వెళ్ళాలంటే భయపడతారంట, వణికిపోతారంట. వామ్మో దాంట్లోకా మేము వెళ్ళలేమండి అని చెప్తారంట. అట్లా ఉంటుందంట పరిస్థితి. మళ్ళీ కోర్టులను సర్కారు భూమిని కొల్లగొట్టిన నల్లారి నిరూప్ నిరూప్ కుమార్ రెడ్డి, మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి పేరుతో వైట్ కాలర్ మోసం, దర్జాగా మొత్తం నలభై మూడు ఎకరాల్లో కట్టడాల ప్రసహనం, అంతర్జాతీయ స్థాయికి తీసిపోని విలాసవంతమైన విల్లాలు, చిన్నజీయర్ స్వామి చేతుల మీదుగా ఆర్భాటంగా ప్రారంభం, అవినీతి అక్రమాలు కబ్జాలపై ఫిర్యాదు చేస్తే పట్టించుకొని అధికార గణం, చర్యలు తీసుకోవాలంటే భయపడిపోతున్న ఎంఆర్ఓ మున్సిపల్ కమిషనర్, ముప్పై ఏడు ఎకరాలకు హెచ్ఎండిఏ రేరా అనుమతులతో కూడిన గేటెడ్ కమ్యూనిటీ నిర్మాణం, కలెక్టర్ అమయ్ కుమార్ డైరెక్షన్లో కబ్జా చేశారా, నేటి కలెక్టర్ చర్యలు తీసుకుంటారా లేదో చూడాలి. అమయ్ కుమార్ హయాంలో కబ్జా చేశారని డౌటే పడవసరలా మనం, అసలు డౌటే పడవసరలా. అమయ్ కుమార్ హయాంలో కబ్జా చేయకపోతే ఆశ్చర్యం అది తెలుసా. అమయ్ కుమారు వీళ్ళంతా దోచుకోండి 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 ఎంత కావాలంటే అంత భూములు ఇచ్చేశారు ధరణి పేరుతో అడ్డం పెట్టుకొని. ఇట్లాంటి కొంతమంది ఏంటి, నా మా ఇంటి పేరు నల్లారి, కిరణ్ కుమార్ రెడ్డి ఇంటి పేరు కూడా నల్లారి, ఎక్స్సీఎం మా చుట్టం, పైగా ఇప్పుడు ఆయన కేంద్రంలో కీరోలో ఉన్నాడు, ఆయన మా చుట్టం, మా ఏమనుకుంటున్నాం మేము తలుచుకుంటే ఏమన్నా చేస్తామని చెప్పి ఎంఆర్ఓ అని తహసీల్దార్ని కూడా మనోడు కనీసం లోపలికి కూడా రానిరంట ఇక్కడికి. వాళ్ళే భయపడిపోతారంట ఎంఆర్ఓ కానీ మున్సిపల్ కమిషనర్ కానీ వీళ్ళంతా. మళ్ళీ ఓపెనింగ్లు ఎవరితో చేపిస్తాడు? మాజీ గవర్నర్లతోటి, చిన్నజీయర్ స్వామి లాంటి వాళ్ళతోటి, పెద్ద పెద్ద సినిమా వాళ్ళని తీసుకొచ్చి చేపిస్తాడు ఈయన. చేసేది మాత్రం దొంగ పని. మరి ఇలాంటి దానికి ఎందుకు వస్తారు వీళ్ళంతా? చిన్నజీయర్ స్వామి లాంటి వాళ్ళు కానీ గవర్నర్ గారు లాంటి వాళ్ళు కానీ ఇలాంటి దానికి ఎందుకు వస్తారో తెలీదా వాళ్ళకి వీడు దొంగని? ఈ మధ్య కొన్ని సందర్భాల్లో కోర్టు తీర్పులు ఇచ్చింది కదా, ఏదన్నా మీరు సెలబ్రిటీగా దేనికన్నా బ్రాండ్ ప్రమోషన్ చేస్తే అది ఫేక్ అని తెలిస్తే ఆ ప్రభావం మీ పైన కూడా ఉంటుంది, మీరు కూడా బాధ్యులే అని చెప్పింది కదా. మరి ఇటు దొంగని తెలవదా వీళ్ళకి? aalay infra ఈయన గారికి ఎలాంటి భయం జంకు లేకుండా అడ్డగోలుగా ప్రభుత్వం ఆక్రమించి అత్యంత అధునాతన విల్లాలు నిర్మిస్తున్నాడు. శత్రు దుర్భేద్యంగా ఈ గేటెడ్ కమ్యూనిటీ ఉందంటే ఇతగాడి పరపతి ఏ స్థాయిలో ఉందో ఇట్టే అర్థం చేసుకోవచ్చు. ఏ రాజకీయ నాయకుడు కానీ ఎంతటి అధికారి కానీ ఇతగాడిని టచ్ చేయాలంటే వణికిపోతున్నారంటే ఆశ్చర్యం కలక్క మానదు. నిబంధనలకు వ్యతిరేకంగా విల్లాల నిర్మాణం యథేచ్ఛగా సాగిస్తున్నా ఈయన గారి దూకుడుకు కళ్ళెం వేసేవారు ఎవరూ లేరా అంటూ ప్రశ్నిస్తున్నారు సామాజికవేత్తలు. హైదరాబాద్ విశ్వనగరం అన్ని కాలమాన పరిస్థితుల్లో బ్యాలెన్స్డ్గా ఉండే నగరం. అంతేకాకుండా ఈ నగరం రోజు రోజుకు అభివృద్ధి పథంలో దూసుకుపోతుంది.
నెలకు రెండు వేలు సంపాదించే వారి దగ్గర నుంచి రెండు లక్షలు సంపాదించే వారు సైతం నగరంలో జీవనం కొనసాగిస్తున్నారు. అంతటి అనువైన నగరంగా హైదరాబాద్ పేరు ప్రఖ్యాతులు మూటగట్టుకుంది. అయితే ఇక్కడ నివసించే వారిలో ప్రతి ఒక్కరికి ఒక గూడు సంపాదించుకోవాలని ఆశ ఉంటుంది. దానికోసం రేయింబవళ్ళు కష్టపడుతూ ఉంటారు. అయితే ఇలాంటి వారి కోరికను బలహీనంగా భావించి వారిని తమకు అనుకూలంగా మార్చుకొని కొన్ని రియల్ ఎస్టేట్ సంస్థలు సామాన్య ప్రజానికంతో పాటు సంపన్నులు కూడా టార్గెట్ చేస్తుంటాయి. ఇక వారి అవసరాలకు అనుగుణంగా అత్యాధునిక హంగులతో వసతులతో నిర్మాణాలు చేపట్టి వాటిని బిజినెస్ చే చేసుకుంటూ విక్రయిస్తూ ముందుకు సాగుతుంటారు. ఈ క్రమంలో కొన్ని రియల్ ఎస్టేట్ సంస్థలు అక్రమ ధనార్జనే ధ్యేయంగా ప్రజలను మోసం చేసి పన్నాగాలు పన్నుతుంటాయి. హంగు ఆర్భాటాలతో ఓపెనింగ్లు, ప్రీలాంచ్లు, చిన్నజీయర్ లాంటి సోకాల్ సెలబ్రిటీలతో, సీఎంలతో కొనసాగించి సోషల్ మీడియాలో, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో బాగా ప్రచారం చేస్తారు. ప్రజలను ఆకట్టుకొని బురుడి కొట్టించి మోసం చేసి ఆ తర్వాత జెండా ఎత్తేయటం అన్నది రివాజుగా మారిపోయింది. ఈ కోవలోకి వచ్చేరింది rolling meadows aalay infra. ఇది భాగ్యనగర ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కు దగ్గరలో, బెంగళూరు హైవే అవుటర్ రింగ్ రోడ్ అత్యంత సమీపంలో rolling meadows aalay infra gated community విల్లాలు నిర్మించింది. ఈ కమ్యూనిటీలో అన్ని వసతులు కల్పిస్తూ వరల్డ్ లెవెల్ హంగులతో హెచ్ఎండిఏ రెరా అనుమతులు పొంది అక్కడ గేటెడ్ కమ్యూనిటీ నిర్మించింది. ఆ పక్కనే ఉన్న ప్రభుత్వ భూమిని ఆక్రమించి ఆ స్థలంలో అక్రమంగా ప్రవేశించి అడ్డగోలు నిర్మాణం సాగించింది. కోట్ల రూపాయలకు అమ్మి కొన్ని వందల కోట్ల రూపాయలు వెనకేసుకొని అమాయకుల జీవితాలతో దుర్మార్గంగా చెలగాటమాడుతున్నారు. ఇలాంటి వైట్ కాలర్ రియాల్టర్పై హైడ్రా రంగనాథ్ సీఎం ఎందుకు చర్యలు తీసుకోవటం లేదో అర్థం కావటం లేదు. లోగుట్టు పెరుమాళ్లకు ఎరుక అన్నది వాస్తవం. ఓసారి వివరాలు చూద్దాం. అయితే హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు ఇట్లాంటి పెద్ద పెద్ద వాటి జోలికి వెళ్ళరు. ఆయన రోడ్డు మీద చిన్న చిన్న షెడ్లు ఉంటేనో చిన్న చిన్న గోడలు ఉంటేనో వెళ్తారు అంతే. ఇలాంటి పెద్ద పెద్ద వాటికి వెళ్ళాలంటే ఆయనకి భయం. మున్సిపల్ కమిషనరు ఎంఆర్ఓనే భయపడుతుంటే ఇంకా పాపం హైడ్రా రంగనాథ్ ఎంత భయపడిపోతాడు ఆయనకి అసలే వణుకిట్టండి. అంటే ఇట్లాంటి జోలికి పోనే పోడు ఆయన. కన్నెత్తాడు చూడాలంటే కూడా భయపడతాడు రంగనాథ్ ఇట్లాంటి వాటి వైపు. ఇంకా ఆయన ఏం చర్యలు తీసుకుంటాడు ఇట్లాంటి వాటిపై? హైదరాబాద్ మెట్రోపాలిటన్ డెవలప్మెంట్ అథారిటీ అంటే హెచ్ఎండిహెచ్ఏ ఆమోదించిన లేఅవుట్ ఇది. హెచ్ఎండిఏ పరిధిలోకి వచ్చే మహేశ్వరం మండలం మంకల్ గ్రామంలోని survey number six twenty one, six twenty two, six twenty three, six twenty four by వన్కు సంబంధించింది. లేఅవుట్ అభివృద్ధి H M D A reference number zero four six double eight nine by S M D by L N T sorry L T by U six by eleven by twenty twenty one కింద ఆమోదం లభించిన మాట వాస్తవం. Survey number six twenty one, six twenty two, six twenty three, six twenty four by one ఈ సర్వే నెంబర్లో హెచ్ఎండిఏ రెరా అనుమతులు తీసుకున్న లేఅవుట్ ఇది. కానీ దారుణమైన విషయం ఏంటంటే గేటెడ్ కమ్యూనిటీ పర్మిషన్ యొక్క విస్తీర్ణం ముప్పై ఎకరాలు మాత్రమే. కానీ వీరు విల్లాలు కట్టి చుట్టూ ప్రహరీ గోడ నిర్మించిన ప్రాంతం మొత్తం నలభై మూడు ఎకరాల పైనే ఉంటుందంట. అయితే ఈ ప్రాంతాన్ని సందర్శించి క్షుణ్ణంగా పరిశీలిస్తే survey number six twenty five అనే ప్రభుత్వ భూమి ఆరు ఎకరాలు కబ్జా చేసినట్టు స్పష్టంగా తెలిసిపోతుంది. ఈ ఆరు ఎకరాల్లో ఇరవై అక్రమ విల్లాలు నిర్మించినట్టు కళ్ళ ముందు కనిపిస్తుంది.
వీరు ఒక్కో విల్లాను సుమారు మూడు కోట్ల రూపాయలకు అమ్ముతున్నట్టు కూడా ప్రచారం జరుగుతుందంట. ఈ అక్రమ అవినీతి దందాపై స్థానిక మహేశ్వరం ఎంఆర్ఓకు రాతపూర్వకంగా ఫిర్యాదులు ఇస్తే వాళ్ళ అటువైపు కన్నెత్తి కూడా చూడని దారుణ పరిస్థితి నెలకొంది. ఇదే విషయంపై ఆదాబ్ టీం ఎంఆర్ఓని ప్రశ్నిస్తే ఆయన ఇచ్చిన సమాధానం మత్తిపోయేలా చేసింది. చాలా పేరు మోసిన పెద్ద మనుషులు ఈ వ్యవహారంలో ఇన్వాల్వ్ అయి ఉన్నారు, మమ్మల్ని గేట్ లోపలికి కూడా అనుమతించరు, దయచేసి మమ్మల్ని వదిలిపెట్టండి అని ప్రాధేయపడుతున్న దీనస్థితి అక్కడ కనిపిస్తుంది. ఇదే విషయం స్థానిక తుక్కుగూడ మున్సిపల్ కమిషనర్కి తెలియపరిస్తే ఆయనకు సబ్జెక్ట్ మీద సరైన అవగాహన లేకపోవడంతో అంత బిగ్ షాట్స్తో మేము పెట్టుకోలేం, ఆ గేటెడ్ కమ్యూనిటీలోకి చివరికి సీఎం వెళ్ళాలన్నా ఇంకే అధికారి వెళ్ళాలన్నా ప్రోటోకాల్ పర్మిషన్ తీసుకోవాలి, అంత స్థాయి మాకు లేదు, మమ్మల్ని వదిలేయండి మహాప్రభు అని ప్రాధేయపడుతున్న దుస్థితి అక్కడ తాండవమాడుతుంది. అసలు మనం ప్రజాస్వామ్య సమాజంలో ఉన్నామా లేక కొన్ని విదేశాల్లో కొనసాగుతున్న సైనిక పాలన లాంటి మోనోపలి వ్యవస్థలో ఉన్నామా అన్న ఆందోళన కలుగుతుంది. మరి సెన్సేషన్ విషయం ఏంటంటే ఏకంగా గత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అప్పటి ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి నాకు చుట్టమంటూ సోషల్ మీడియా ద్వారా ప్రచారం చేసుకుంటూ ప్రముఖ నామాల స్వామి వైష్ణవాచార ప్రముఖ ప్రచార పెద్ద ఆయన చిన్నజీయర్ స్వామితో ప్రారంభంలో కళ్ళు చెదిరే హంగు ఆర్భాటాలతో వీడియోలు, సోషల్ మీడియాలో ప్రమోషన్లు, ఈ వ్యవహారాలతో ప్రజలందరూ ఎగబడి ప్లాట్లు కొంటున్నారు. ఇది నేడు జరుగుతున్న పరిస్థితి. ఇక్కడ ప్రభుత్వ స్థలంలో విల్లాలు కొన్న వారి పరిస్థితి ఏంటి? తీరా మోసపోతే రేపు ఎవరిని అడగాలి? ప్రభుత్వం యంత్రాంగం పూర్తిగా నిర్వీర్యం అయిపోతుందనడానికి అక్షర సాక్ష్యం ఈ వార్తా కథనం. ఈ అవినీతి వ్యవహారంలో అప్పటి కలెక్టర్ అమయ్ కుమార్ హస్తం ఉందనే అనుమానాలు కూడా తావిస్తుంది. మరి అప్పటి కలెక్టర్ మరి ఇప్పుడున్న కలెక్టర్ నిజాయితీగా చర్యలు తీసుకుంటారన్నది కూడా డౌటే. ఈ భారీ అవినీతిపై రెరా ఒక్కసారైనా దృష్టి సారించి ప్రభుత్వ స్థలాలను కాపాడాలని స్థానిక గ్రామ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇంతటి అవినీతికి పాల్పడుతున్న వారిని సీఎం రేవంత్ రెడ్డి కఠినంగా శిక్షించేలా చర్యలు తీసుకోవాలని కూడా స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. మరి చూద్దాం, నాకైతే నమ్మకం లేదు. ఎందుకంటే అక్కడికి ఎంఆర్ఓనే మున్సిపల్ కమిషనర్ వెళ్ళలేకపోతున్నారు, కలెక్టర్ వెళ్ళడు, ఈ ఏ ఎమ్మెల్యేలు పట్టించుకోరు, అధికారులు పట్టించుకోరు, రంగనాథ్కి భయం అటు వెళ్ళాలంటే. ఇంకేంటి, ప్రభుత్వ భూములు అడ్డగోలుగా దోచేసుకుంటుంటే చూస్తూ ఊరుకుండిపోవాలా మనం? ఇదే అవుద్దేమో మరి.